హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఎవరైతే ఫస్ట్ సారి ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుందండి, హైప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పాయింట్స్ వస్తాయండి. పాయింట్స్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి దయచేసి ప్లీజ్. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మరి మా కాలనీలో వినాయకుడి దగ్గర జరిగిన కొన్ని పూజలు, గేమ్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముందుగా అయితే ఇదంతా కూడా కుంకుమ పూజ చేశారండి ఆడవాళ్ళు. నిన్న నైట్ కుంకుమ పూజలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా పాల్గొన్నారు. ముందుగానే ఒక లిస్ట్ అనేది ఇచ్చారండి. ఆ లిస్ట్ ప్రకారం మనకు కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకుంటే పూజలో పాల్గొనవచ్చు అని చెప్పారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా కుంకుమ పూజలో పాల్గొన్నారు. కెమెరా ఇదైతే అడ్డంగా వచ్చింది, ఏమనుకోకండి. నేనైతే గ్రూప్లో ఎవరో షేర్ చేసిన వాటినే నేను అవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందనమాట. నేనైతే తీయలేదండి ఈ వీడియో. నేను తీసినైతే మంచిగానే వచ్చేది, తీసేదాన్ని నాకు అనుకూలంగా. సరే ఇక ఎందుకులే అన్నట్టుగా ఈ క్లిప్ కూడా యాడ్ చేయడం జరిగింది. గణపతి పూజ అయిపోయిన తర్వాత కుంకుమ పూజ చేశారండి. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత సరస్వతి పూజ, పిల్లలందరికీ కూడా స్టడీ కోసం సరస్వతి పూజ కూడా చేయటం జరిగిందనమాట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పాల్గొన్నారనమాట. ఏమనుకోకండి, ఈ క్లిప్ అంతా కూడా అడ్డంగానే వచ్చింది, ఇలా వచ్చిందండి సైడ్కి. నాకు పెట్టడానికి నాకే బాధ అనిపించింది, కానీ తప్పలేదు, పెట్టేశాను అనమాట. కొంతమంది ఏమనుకుంటారంటే వీడియో తీయటం రాని వాళ్ళు కూడా ఎందుకు అప్లోడ్ చేస్తారు అన్నట్టుగా అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను నేను. నైట్ టైం అయిందండి, ఎందుకంటే ఈవినింగ్ టైంలో బాగా వర్షం పడింది. ఎలాగో ఏమో ఎలా జరుగుతుందో ఏమో అనుకున్నాం, కానీ ఇట్లా పరదా ఒకటి వేసేసి దాని మీద కూర్చొని పూజలు జరిగినాయి అనమాట. ఇదేమన్నా సరస్వతి పూజ అండి, పిల్లలందరికీ కూడా సరస్వతి పూజ చేయించారు స్టడీ కోసం.
ఈ వినాయక నవరాత్రుల్లో చాలా సాయంత్రానికి ఈవినింగ్ టైంలో నైట్ టైంలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇంట్రెస్ట్గా గణపతి దగ్గరికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. అంటే నా ఫోన్లో నేను తీసుకున్నట్లయితే నాకు నచ్చినట్లుగా మంచిగా అంత క్లారిటీగా క్లియర్గా వచ్చేదన్నమాట, తీసేదాన్ని. కానీ ఏంటంటే గుర్తుంటుందిలే అన్నట్టుగా ఈ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫొటోసు, చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఎవరైనా గ్రూప్లో షేర్ చేసినవి అన్నీ కూడా నేను ఒక వీడియో లాగా తీసి అప్లోడ్ చేశానండి. ఎందుకంటే ఎప్పటికీ కూడా మెమరబుల్గా గుర్తుండిపోతాయి కదా. నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఎప్పుడైనా చూడాలి అనుకుంటే చూసుకోవచ్చు ఈ వీడియోస్ ఉంటే, అందుకని షేర్ చేశా. చూడండి, గేమ్స్ అయితే లేడీస్కి పరుగు పందెం లాగా పెట్టినట్టున్నారండి. ఏదో బాటిల్ పెట్టి ఆ బాటిల్ తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళేటట్టుగా చాలా ఇంట్రెస్ట్గా ఆడుతున్నారండి గేమ్ అయితే. చాలా బాగా అనిపిస్తుంది కదండి ఇలా గేమ్స్లో పాల్గొనటం కూడా. ఈ గేమ్ వచ్చేసి లెమన్ అండ్ స్పూన్ గేమ్ అంటండి. పిల్లలు లెమన్ మీద స్పూన్ మీద లెమన్ పెట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. అయ్యో పాపం, ఈ బాబుది లెమన్ పడిపోయిందండి కింద. పడిపోయిందని కోపంగా వెళ్ళిపోయినట్టున్నాడు పాపం. ఏంటంటే ఇది అందరూ కలిసి ఆడతారు కదండి గేమ్స్లో, ఫస్ట్ ప్రైజ్ నాకు రావాలి అన్నట్టుగానే ప్రతి ఒక్కళ్ళు ఆడతారు కదా ఇంట్రెస్ట్గా పిల్లలందరూ కూడా. పెద్దవాళ్ళమైనంతే పిల్లలమైనంతే. కాకపోతే అందరూ చూసేటప్పుడు మనకి ప్రైజ్ వచ్చిందా లేదా, ప్రైజ్ రావాలన్నమాట. అది వాల్యూగా ఎంత వాల్యూ అనేది కాదు, కాకపోతే నలుగురిలో మనం ప్రైజ్ తీసుకున్నామా లేదా అన్నట్టు. చూడండి జెంట్స్ అయితే ఎట్లా పరిగెత్తుతున్నారో, వీళ్ళకి కూడా పోటీలు పెట్టారని చాలా ఇంట్రెస్ట్గా భలే పరిగెత్తున్నారు కదా. ఇవన్నీ కూడా చిన్నప్పుడు రోజులు వాళ్ళకి గుర్తొచ్చి ఉంటాయండి, పరుగు పందెం పోటీలు. చాలా బాగా పరిగెత్తారు. అంటే పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా అయిపోయి కాస్త.